Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. kisan vani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఆదిలాబాద్ జిల్లాల భూములు, వాటి స్వభావాలు, ఇక్కడి నేలలకు అనుకూలమైన పంటలు, ఆ పంటల సాగులో రైతులు పాటించాల్సిన మెళకువలు, అధిక దిగుబడి సాధించడానికి రైతులు ఏమేం చేయాలా, ఏమేం చేయొద్దు, ఇవన్నిటిని గురించి శాస్త్రీయమైన ఖచ్చితమైన సమాచారాన్ని అధికారులు, శాస్త్రవేత్తల సూచనలు, సలహాల రూపంలో అందించే కార్యక్రమం ఈ kisan vani. అంతేకాదు, మేలైన సాగు పద్ధతులను పాటించి మంచి దిగుబడులు సాధించిన రైతుల అనుభవాలను కూడా వినిపిస్తున్న కార్యక్రమం ఇది. ఇయాలటి కార్యక్రమంలో రైతు అంతరంగం శీర్షికన మిరప సాగు అనుభవాలను గురించి నిర్మల్ జిల్లా ముధోల్ మండలం తరోడా గ్రామానికి చెందిన యువ రైతు బింగివార్ రాజశేఖర్తో ముచ్చట ఉంటది. వాతావరణం. జిల్లాల వాతావరణం పొడిగా ఉన్నది. గత 24 గంటలల్లా నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రత 30 డిగ్రీల సెల్సియస్, తక్కువ ఉష్ణోగ్రత 15 డిగ్రీల సెల్సియస్. ఇక సాయంత్రం పూట ఉష్ణోగ్రతలు తక్కువగా నమోదవుతున్నాయి. ఇక వచ్చే 24 గంటలలో ఆకాశం నిర్మలంగాను పొగమంచు ఆవహించి ఉంటది. ఇక అంతకుమించి వాతావరణంలో చెప్పుకోదగ్గ మార్పేమీ ఉండబోదు. మార్కెట్ ధరలు. సోయాబీన్ ధర క్వింటాల్ ఒక్కింటికి 4,700 రూపాయల ధర పలుకుతోంది. మార్కెట్ ధరలు విన్నారు. మీరు వింటున్నది kisan vani, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ఇప్పుడు రైతు అంతరంగం ఈ శీర్షికన వివిధ మేలైన సాగు పద్ధతులను పాటించి మేలైన దిగుబడులను సాధించి ఆదర్శంగా నిలుస్తున్న రైతుల అనుభవాలని శ్రోతలకి అందిస్తున్న శీర్షిక ఇది రైతు అంతరంగం. మరి ఇయ్యాలటి రైతు అంతరంగంలో నిర్మల్ జిల్లా ముధోల్ మండలం తరోడా గ్రామానికి చెందిన యువ రైతు బింగివార్ రాజశేఖర్తో ముచ్చటిస్తూ మిరప సాగులో వారి అనుభవాల్ని తెలుసుకుందాం. ఈ ముచ్చట పెట్టింది కె లెనిన్. ఇనుండ్రి. 3 ఎకరాల పంట భూమికి తోడుగా మరో 9 ఎకరాల వ్యవసాయ భూమిని కౌలుకు తీసుకొని ఆ మొత్తంలో మిర్చితో పాటు వివిధ రకాల కూరగాయల సాగు చేస్తూ ముధోల్ మండలంలో ఆదర్శంగా నిలుస్తున్న యువకుడు బింగివార్ రాజశేఖర్. ఇప్పుడు వారి పంట పొలంలో ఉన్నాం. ప్రస్తుతం మిర్చి కాత దశలో ఉంది. ఒక దశ తెంపుడు కూడా అయిపోయింది. అయితే ఈ మిర్చి సాగుకు సంబంధించిన అనుభవాల్ని వారు ఇప్పుడు మనతో పంచుకుంటారు. నమస్కారం రాజేశ్వర్.
నమస్కారం.
అయితే ఇప్పుడు ఈ వ్యవసాయ రంగంలోకి మీ ప్రవేశం ఎట్లా జరిగింది? అంటే వ్యవసాయంలోకి ఎట్లా వచ్చిండ్రు అది చెప్పు నీ ముందు.
చిన్నప్పటి నుంచి మాది వ్యవసాయ కుటుంబం.
నేను ఎడ్యుకేషన్ చేసేటప్పుడు మా నాన్న వాళ్ళు చేస్తూ ఉంటే నేను చూస్తూ అట్లనే మా మా ఊర్లో బాగా మంది వెజిటేబుల్స్, ఈ వాణిజ్య పంటలు అన్నీ పెడతా ఉంటారు. వాళ్ళని చూస్తూనే చిన్నప్పటి నుంచి మా నాన్న వ్యవసాయం చేస్తూ ఆయనను చూసుకొని నేను కూడా, అంటే అప్పుడు ఎడ్యుకేషన్ చేసేటప్పుడు మా ఆర్థిక పరిస్థితి బాగాలేకుండే. ఇక మనకు ఆర్థిక పరిస్థితి బాగాలేదన్నట్టు నేను కూడా వ్యవసాయం చేద్దామన్న ఉద్దేశంతో వ్యవసాయంలో ప్రవేశించిన.
అయితే ఇప్పుడు మీ ఈ ప్రాంతంలో ఉన్న భూములు ఏ రకం భూములు ఉన్నాయి? అంటే నల్లరేగడ, ఎర్రరేగడ, అంటే ఏ రకమైన భూములు ఉన్నాయి? వాటి స్వభావం ఎట్లా ఉంటుంది? దాని గురించి చెప్తారా మీరు గమనించింది?
ఇక్కడ 2 రకాలు ఉన్నాయి. నల్ల రేగడి ఉంది, తర్వాత చిలక నేలలు ఉన్నాయి.
చిలకనేల.
2 నేలలు ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడు వర్షాలు బాగా పడితే మన నల్ల రేగడి కొంచెం ప్రాబ్లం వస్తుంది. ఈ చిలక నేలలు అంటే వర్షాలు బాగా పడ్డా కూడా ఏం ఎఫెక్ట్ ఉండదు. ఆ విధంగా ఉంటుంది అట్లా.
అయితే ఈ మధ్య కాలంలో ఎక్కువగా వాణిజ్య పంటల వైపే వెళ్తున్నారు. సరే, మిరప కూడా ఒక రకమైన వాణిజ్య పంట కిందికే వస్తది. అయినప్పటికీ కూడా పత్తి, సోయా లాంటి పంటలు కాకుండా మిర్చితో పాటు కొన్ని కూరగాయల పంటల్ని సాగు చేస్తున్నారు కదా. మరి ఈ పంటల వైపు ఎట్లా మళ్ళిండ్రు? అసలు మిర్చి పంట వేయాలన్న ఆలోచన ఎట్లా వచ్చింది?
మిర్చి పంట ఏంటంటే వాణిజ్య పంట. తర్వాత ఏంటంటే మనకు ఎక్కువ పెట్టుబడి ఎక్కువ పెట్టబడుతుంది. పెట్టుబడి పెట్టేసి కొంచెం ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తాయి అన్న ఉద్దేశంతో పెడితే ఎక్కువ మొత్తంలో డబ్బులు వస్తే మనకి ఏమైనా బెనిఫిట్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఇట్లున్నది. ఇప్పుడు సోయా కానీ ఈ పత్తి కానీ వేస్తే ఏంటంటే ఎక్కువ రావు, మనకు బెనిఫిట్ ఎక్కువ ఉండదు. ఆ ఉద్దేశంతో మనకు కొంచెం ఎడ్యుకేషన్ ఉన్నది, ఈ విధంగా వేసుకుంటే మనకు బెనిఫిట్ అవుతుంది అన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ త్రోతోనే వెళ్తున్నాం. ఇట్లా వాణిజ్య పంటల సైడ్, ఈ మిర్చి సైడ్ ఇట్లా వెళ్తున్నాం అట్లా.
ఇప్పుడు మీకున్న ఈ వ్యవసాయ భూముల్లో ఎన్ని ఎకరాలు, అంటే ఎంత విస్తీర్ణంలో మిర్చి పంట సాగు చేసిండ్రు?
నేను ఒక 2 ఎకర్స్ వేసిన, తర్వాత కూరగాయలు ఒక 3 ఎకర్స్ వేసిన, తర్వాత పొలం ఉంది, తర్వాత శనగ ఉంది.
అయితే మనం ముందు మిర్చి గురించి మాట్లాడుకుందాం. ఈ మిర్చికి సంబంధించి మీరు సాగు చేస్తున్న మిరప ఏ రకం మిరప, దీనికి సంబంధించిన విత్తనాలు ఏ రకమైన విత్తనాల్ని మీరు వినియోగించిండ్రు, దీని దిగుబడి ఎట్లా ఉన్నది, ఎన్ని రోజులైంది ఇప్పుడు మీరు ఈ పంటలో పనిచేయబట్టి, ఇప్పుడు ఏ దశలో ఉన్నది, దాని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు చూస్తే తెంపి ఆరబెట్టి మిరపకాయ అయితే కనిపిస్తున్నది, అంటే ఒక తొలి ఖాతా వచ్చినట్లే అనిపిస్తున్నది. ఇప్పుడు ఇంకా ఖాతా కూడా ఉన్నది. మరి ఇంకా ఎన్ని రోజుల్లో ఇది మొత్తం చేతికి వస్తది, ఆ వివరాలు ఆ ముచ్చట్లు మనం మాట్లాడుకుందాం. ముందుగా మీరు ఎంపిక చేసుకున్న ఈ మిర్చి రకం గురించి చెప్పండి.
ఇది ఇక్కడ మహారాష్ట్ర నాందేడ్లో దొరుకుతుంది ఈ విత్తనం. అక్కడి నుంచి తెచ్చుకున్నాము. ఇది ఇంకేంటంటే ఇది ఇప్పటికి 4 మంత్స్ అవుతుంది. 4 మంత్స్లో ఒక కటింగ్ అయింది. తర్వాత ఇంకా 2 కటింగ్స్ అవుతాయి దగ్గర దగ్గర. ఆ విధంగా ఉంటుంది అట్లా.
అయితే ఇప్పుడు మీరు విత్తనం వేసిన నుంచి ఏమేమి చేసుకుంటూ వచ్చిండ్రు, అందులో ఏమేమి చేయాల్సి ఉంటది, ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఉంటుందో వాటి గురించి ఒకసారి చెప్తారా?
మిరపకు మెయిన్ అయితే ఏముంటుందంటే ఇప్పుడు ఎరువులు ఫస్ట్ మన పేడ ఎరువులు వేసుకోవాలా. మనం దుక్కి దున్నిన తర్వాత పేడ ఎరువులు వేసుకొని తర్వాత మొక్కను పెట్టుకున్న తర్వాత, అంటే మొక్కను చిన్న పిల్లగాళ్ళని మనం ఏ విధంగా అయితే కాపాడుకుంటామో మొక్కను ఆ విధంగా కాపాడుకోవాలి.
అయితేనే అవుతుంది. ఇదేంటంటే ఈ పంట బాగా కోమలంగా ఉంటుంది. నేను పత్తి పెట్టేస్తే పత్తి ఏ విధంగా ఉంటుంది అంటే పెట్టేసిన తర్వాత 10 డేస్కి వచ్చి చూసినా ఇప్పుడు ఏం కాదు. కానీ దీన్ని ఒక 4 డేస్ మనము నెగ్లెక్ట్ చేసినాం అనుకో, పంట మొత్తం మన చేతిలో నుంచి వెళ్ళిపోతుంది. ఆ విధంగా ఉంటుంది. అట్లా మందులు కూడా మేము ఏంటంటే ఇప్పుడు కంటిన్యూస్గా మేము 30-40 స్ప్రేలు చేసినాం. ఒక 30 ఒక 25 అయితే చేసినాం ఇప్పటి వరకు. అంటే ఏదన్నా చెప్పరాదు, దాని పరిస్థితిని బట్టి ఇవాళ చూసినామా రేపు ప్రొద్దున వచ్చి దాన్ని చూసేసి తర్వాత నెక్స్ట్ స్ప్రే చేయాలి. ఆ విధంగా ఉంటుంది. అట్లా
అంటే ఎప్పటికప్పుడు పంటను చూసుకుంటా ఏమొచ్చింది ఏం పోతున్నదో చూసుకుంటా దానికి అవసరమైన మందులు వాడాల్సి ఉంటదిగా.
అంతే అంతే. డైలీ చూస్తాం మేము, 2 డేస్ 1 డేస్ ఇట్లా చూసుకుంటా 5 డేస్కి ఒకసారి 6 డేస్కి ఒకసారి కంపల్సరీ స్ప్రే చేయాలి కంపల్సరీ.
అయితే ఇప్పుడు మీ పరిశీలనలో ఏమైనా పురుగులు కానీ తెగుళ్ళది కానీ ఏమన్నా సమస్య అట్లా ఏమన్నా అనిపించిందా? పంట మంచిగా ఉన్నదా?
ఒక్కొక్కసారి వాతావరణం చేంజ్ అవుతూ ఉంటుంది కదా, వర్షాలు మొన్న వర్షం పడ్డది బాగా, అయితే మాకు కాయమచ్చ వచ్చింది. అంటే కాయమచ్చ వస్తే దానికి మేము కొట్టిన మందులు, కాకపోతే వాతావరణం సూట్ లేనప్పుడు కొన్ని రోజుల వరకు మనకు అది ఇది కాదు. పెద్ద వర్షం పడ్డది మొన్న, ఆ వర్షం కొంచెం కొంచెం ఏమైందంటే మిర్చికి డాగా వచ్చింది. అట్లా ఎన్ని ఫంగిసైడ్స్ వాడినా కూడా దాని వాతావరణం సెట్ అయ్యే వరకు సెట్ కాదు అది, అట్లా ఉంటుంది. అట్లా వాతావరణం మారితేనే మనకేమైనా డిసీజ్ వస్తాయి మొక్కలకు. అప్పుడు అది చూసుకొని తొందరగా తొందరగా పని చేసుకోవాలి. లేట్ అయితే మనం చేతిలో నుంచి చేను వదిలేయాలి. అట్లా
అయితే ఇప్పుడు వర్షం పడ్డది, అట్లనే ఇప్పుడు పొగ మంచు వస్తున్నది, ఇట్లాంటి పరిస్థితుల్లో కూడా ఏమన్నా చలి తీవ్రత పెరిగినప్పుడు కూడా ఏమైనా సమస్య వచ్చే అవకాశం ఉంటుందా?
ఉంటుంది అన్న. ఎందుకంటే చలి తీవ్రత ఎక్కువస్తే బూడిద రోగం వస్తుంది. తర్వాత ఈ మంచు ఇప్పుడు ఇది పడుతుంది కదా, దాని కొంచెం పూత మాడిపోతుంది, ఈ విధంగా వస్తుంది.
అయితే ఇప్పుడు మీరు ఈ నేర్పు ఏదైతే ఉన్నదో, ఇప్పుడు ఈ వాతావరణ మార్పులతోని వస్తున్న చీడపీడలు ఏమైతే ఉన్నాయో వాటిని గుర్తించుడు కానీ, వాటి నివారణకు తీసుకుంటున్న చర్యలు కానీ, వీటికి సంబంధించిన నేర్పు అంటే ఈ విషయాల్ని ఎట్లా తెలుసుకున్నారు?
ఎట్లా తెలుసుకున్నామంటే అప్పటి నుంచి ఎడ్యుకేషన్ చిన్నప్పటి నుంచి వ్యవసాయం చూసుకుంటూ వస్తున్నాము. తర్వాత ఇంకా నేను ఒక సంవత్సరము ఒక ఫర్టిలైజర్ షాప్లో కూడా ఉన్నా. ఇంకా ఈ అగ్రికల్చర్ ఆఫీసర్స్ కూడా ఎప్పుడప్పుడు మాకు ఎక్కడైనా ఉంటుంది కదా టూర్స్, అక్కడ కూడా తీసుకెళ్తారు, చూసినాము. అప్పటి నుంచి అనుభవం అట్లా. అదే
వ్యవసాయ కుటుంబ నేపథ్యము మీకు ఈ వ్యవసాయంలో పనికొస్తున్నది. అయితే ఇప్పుడు ఒక దశ కోత అయిపోయింది, ఇంకా రెండో దశ మూడో దశలో కోతకు కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎట్లా ఉన్నది పంట పరిస్థితి చెప్పండి.
ఎప్పుడైతే బాగున్నది, పర్లేదు. ఇప్పుడు ఒక కటింగ్ అయితే అయింది, ఇప్పుడు కూడా కొంచెం క్రాప్ ఉంది. ఇప్పుడు క్రాప్ను సెట్ చేసుకుంటే సెకండ్ క్రాప్ కూడా సెట్ అవుతుంది.
అయితే ఇప్పుడు ఇందులో కొంత దొడ్డు మిర్చి, సన్న మిర్చి ఉంటది, మళ్ళీ కారంలో కూడా కొంత తేడా ఉంటది మిర్చికి. ఇప్పుడు మీరు సాగు చేస్తున్న మిర్చికి సంబంధించిన కారం ఎట్లా ఉంటది?
ఇది బాగా ఎక్కువ కారం ఉంటుంది. ఇది తేజ వెరైటీ, బాగా ఎక్కువ కారం ఉంటుంది. ఇది మనం ఇది ఓన్లీ ఇదే పట్టుకొని తినరాదు. దీన్ని ఏం చేయాలంటే ఆ దొడ్డు మిర్చి బాగా చప్పగా ఉంటుంది, ఆ మిర్చి ఈ మిర్చి ఇది ఒక 5 kg అదొక 5 kg కలుపుకొని తింటే మనం తినచ్చు, ఆ విధంగా ఉంటుంది.
అయితే ఇప్పుడు ఈ మిరపకాయని కూరలలో వాడితే ఎట్లా ఉంటది?
ఈ ఇప్పుడు మనం పచ్చిమిర్చి ఉంటుంది కదా, పచ్చిమిర్చి ఒక 5 వేస్తే ఇది ఒక్కటే సరిపోతుంది, అంత కారం ఉంటుంది. అందుకోసం ఇది మనం కారం డైరెక్ట్ వాడరాదు. ఇది వాడితే కూడా బాగా ఎఫెక్టివ్గా ఉంటుంది. అట్లా నోట్లో వేస్తే బాగా కారం వస్తుంది అట్లా.
కారం వస్తది. ఆహా!
అందుకోసం ఇది వాడరు. దీని కలర్ కూడా మొత్తం బాగా ముదురు ఆకుపచ్చగా ఉంటుంది అట్లా.
ముదురాకుపచ్చ.
అదేమో గ్రీనిష్గా ఉంటుంది, ఇదేమో ముదురు ఆకు ఉంటుంది అట్లా
ఆ! అంటే ముదురాకుపచ్చ కంటే లేత ఆకుపచ్చ దాంట్లో కారం తక్కువుంటది.
తక్కువ ఉంటుంది.
దీంట్లో ఎక్కువుంటది.
అది టేస్ట్ కూడా బాగా వస్తుంది. అది
అంటే ఇప్పుడు మనం ఈ మిర్చి వాడాలి అంటే లేత ఆకుపచ్చ మిర్చి, ఈ మిర్చి కలిపి వాడాలా?
అట్లా వాడచ్చు, కలిపి వాడచ్చు.
హ్మ్.
కానీ ఇది డైరెక్ట్ ఇది వాడద్దు.
హ్మ్.
ఇది వాడితే బాగా కారం ఉంటుంది దీనికి.
అంటే ఎక్కువగా ఈ మిరపకాయ వంటలకే వాడతారా? లేకపోతే కారం పొడి చేసుకోవడానికే వాడతారా?
కారం పొడి అన్న ఎక్కువగా ఇది 99% కారం పొడికే వాడతారు. ఇది వంటలకి ఏంటంటే వంటలకు వేరే రకాల సీడ్లు ఉంటాయి.
హ్మ్. ఆ!
ఆ సీడ్లను తెచ్చుకొని అవి మార్కెట్లో కంటిన్యూ చేస్తారు కదా, అది స్పెషల్ మనం వంట చేసుకునేందుకే అది స్పెషల్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇదేంటంటే ఇది కారంకు స్పెషల్ అది అట్లా.
హ్మ్. అంటే ఇప్పుడు మనం పొడి కారం పట్టించుకొని వంటలలో తర్వాత వాడుకోవడం కోసం ఉపయోగపడే కారం కోసమే పనికొస్తది.
సీడ్ ఇది ఓన్లీ పొడి కారం మనం ఇంటి వద్ద పట్టుకొని ఇది చేసుకున్నందుకే ఈ సీడ్ ఇది స్పెషల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి వేరే సీడ్ ఉంటాయి అట్లా.
అయితే ఇప్పుడు దీనికి సంబంధించి తెంపేటప్పుడు ఎట్లా జాగ్రత్తలు తీసుకుంటారు? ఇది కారము, తర్వాత ఇది కొంచెం మంట, పేగు కూడా మంటే అవకాశం ఉంటది తెంపినప్పుడు. అప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు?
అన్న లేబర్కు తెంపేటప్పుడు ఏం ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు మొన్న మా దగ్గర దగ్గర 160 మంది దాకా తెంపినారు.
హ్మ్.
ఎవ్వరికి కూడా ఇట్లా ఏం ప్రాబ్లం ఏమి ఉండదు.
హ్మ్.
కాకపోతే ఎప్పుడు ప్రాబ్లం అవుతుంది అంటే మనం కళ్ళం పైన వేసిన తర్వాత మనం మిర్చిని అటు ఇటు అంటాం కదండి, ఎండడానికి కింద మీద వేస్తాం చూడు, అప్పుడు ఒక విధంగా ఒకరి బాడీ ఉండదు కదా, వాళ్ళకు చేతులు మండడం ఆ విధంగా లక్షణాలు ఉంటాయి.
ఆ! హ్మ్.
దాంతో కూడా ఏం కాదు, వాటర్ వేసుకుంటే తగ్గిపోతుంది. కొంచెం టైం పడుతుంది, కొంత సెన్సిటివ్ ఉంటుంది, వాళ్ళకు చేతులు మండుతాయి అట్లా.
హ్మ్. ఆ!
ఇప్పుడు శరీర గుణంని బట్టి ఉంటుంది అట్లా.
అంటే మన శరీర గుణంని బట్టి ఉంటది.
తెంపితే మాత్రం ఏం కాదు.
ఇప్పుడు మంచిగా నాణ్యమైన కారం పొడి రావాలంటే ఎన్ని రోజులు ఎండాల్సుంటది?
ఇప్పుడు ఎండ లేదు, ఇప్పుడు మేము వేసి 10 డేస్ అవుతున్నది, ఎండనే లేదు అట్లా. అదేంటంటే ఒకవేళ ఎండ ఉంటే వారం రోజులు ఎండిపోతుంది, ఎండ లేదు ఇప్పుడు 15 రోజులు ఎండకు వచ్చింది అట్లా.
హ్మ్. ఆ!
మన ఎండని బట్టి ఉంటుంది అది.
ఇప్పుడు మీరు పండించిన ఈ మిర్చి పంటని అమ్మడానికి ఏ మార్కెట్‌కి తీసుకపోతారు? ఎక్కడ మంచి డిమాండ్ ఉన్నది దీనికి?
మేమైతే ఇప్పటివరకు ధర్మాబాద్ తీసుకెళ్ళినాము. ఇప్పుడు అటు వెళ్తారు కానీ నేను ఇప్పటిదాకా వెళ్ళలేదు, ధర్మాబాద్ తీసుకెళ్ళాను.
ఇప్పుడు మహారాష్ట్రలో ఉన్న ధర్మాబాదు దగ్గరున్నది. ఇంకా ఏ ఏ మార్కెట్‌లున్నాయి దగ్గర?
ఇటు మన తెలంగాణలో దగ్గర లేవు, వరంగల్ అటు సైడ్ వెళ్తాం మనం, వెళ్ళలే అటు సైడ్ ఉన్నది.
హ్మ్. హ్మ్.
ఇటు మనకు దూరం ఉంది బాగా అట్లా.
అంటే మిర్చి మార్కెట్‌కు పోతే అటు వరంగల్ ఎళ్ళాలా, ఇటు పోతే మహారాష్ట్రలో నాగ్‌పూరు పెద్ద మార్కెట్. కాకపోతే మీకు ధర్మాబాద్ అన్ని విధాలా సౌకర్యంగా.
అన్న దగ్గర ఉన్నదని వెళ్ళిపోతాం, దగ్గర ఉన్నదని ఇక్కడ నుంచి ఒక 15-20 కిలోమీటర్లు అన్నట్టు ఇక్కడ తొందరగా వెళ్ళిపోతాం అట్లా.
హ్మ్. ఇప్పటికి ఎన్ని సార్లాయే మిర్చి పంట ఏసి?
నేను 3 ఇయర్స్ అవుతున్నది, ఇది థర్డ్ ఇయర్.
హ్మ్. అంటే ఇది వరుసగా మూడో సంవత్సరం మిర్చి సాగు చేస్తున్నారు.
అవును చేస్తున్నాను, వరుసగా 3 సంవత్సరాలు చేస్తున్నాను.
అయితే ఇప్పుడు ఈ సంవత్సరం సంవత్సరంకు ఏమన్నా దిగుబడిలో ఏమన్నా తేడా గమనించిండ్రా?
అంటే ఫస్ట్ ఇయర్ మంచిగా నచ్చింది.
హ్మ్.
సెకండ్ ఇయర్ ఏమైందంటే మాకు కొత్తగా బ్లాక్ త్రిప్స్ వచ్చినాయి. అవి నల్ల తామర పురుగులు అనేటివి.
ఆ!
అవి ఆస్ట్రేలియా నుంచి వచ్చినాయి. అవి వచ్చుట్ల బాగా మంది నష్టపరిచినాయి అవి.
హ్మ్.
ఈ సంవత్సరం ఏంటంటే దానికి మందులు వెళ్ళినాయి. పోయిన సంవత్సరం దానికి లేట్ వెళ్ళినాయి మందులు కానీ లేట్ వెళ్ళినాయి.
హ్మ్.
అవి లేట్ వెళ్తే అందరికి షార్టేజ్ రూపంలో అందరికి అందలేవు అవి. దాంట్లో బాగా మంది నష్టపోయినారు. ఈ సంవత్సరం ఏంటంటే అందరికీ అందుబాటులో ఉన్నాయి, అందరు సెట్ చేసుకుంటున్నారు అట్లా.
హ్మ్. అయితే ఇప్పుడు ఈ దిగుబడి ఎంత వస్తదని ఆశిస్తున్నారు?
దిగుబడి అన్న ఎకరానా మెయింటెనెన్స్ బట్టి ఉంటుంది. 30 వస్తుంది, 20 వస్తుంది, 40 వస్తుంది, ఇట్లా వస్తుంది.
హ్మ్. హ్మ్.
అట్లా మేమైతే ఒక 30 ఆశిస్తున్నాం అట్లా.
అయితే ఇప్పుడు మీరు పడుతున్న కష్టం, మీరు చేస్తున్న శ్రమకు వచ్చే దిగుబడికి పొంతన కుదురుతదా? సంతృప్తికరంగానే ఉన్నదా?
సంతృప్తికరంగా ఉన్నది, సంతృప్తిగా ఉన్నది.
హ్మ్.
కాకపోతే రిస్క్ ఉంటుంది బాగా. ఒకవేళ కొందరు తెలియని వాళ్ళు ఇది రిస్క్ చేయొద్దు. ఎట్లా అంటే తెలుస్తూనే వేయాలి.
ఆ!
ఎందుకంటే ఇప్పుడు ఇది ఒక జూదం ఆడినట్టు విధంగా ఉంటుంది.
ఆ! హ్మ్.
జూదం ఆడితే తెలియనోడు ఆడితే ఎట్లా నష్టపోతారో అట్లా ఉంటుంది.
అవును.
మందులు తెలియనోడు పెడితే అది వైరస్ అటాక్ అయ్యి పూర్తిగా నష్టపోతారు అట్లా. మనకు మందుల గురించి టోటల్ ఇన్ఫర్మేషన్ తెలిస్తేనే ఇది చేయాలి పని. లేకుంటే ఇప్పుడు కొందరు రైతులు అమాయకులు ఏం తెలియని వాళ్ళు చేస్తే వాళ్ళు వైరస్ అటాక్ అయ్యి ప్రాబ్లం వస్తుంది.
ఆ! హ్మ్.
వైరస్ అటాక్ వస్తే ఏం మందులు లేదు, దానికి ఏం చేయరాదు. ఫస్ట్ నుంచే మనం జాగ్రత్త పడుతూ పోతేనే ఏమైనా చేయొచ్చు, లేకుంటే ఏం చేయరాదు మనం.
హ్మ్.
ఆ విధంగా ఉంటుంది.
అంటే ఎవరైనా రైతులు మిర్చి సాగు చేయాలంటే ముందు ఆ పంటకు సంబంధించి సస్యరక్షణ పద్ధతుల గురించి, తెగుళ్ళు దాని గురించి పూర్తి అవగాహన కలిగిన తర్వాతనే ఇందులో అడుగు వేయాలంటారు.
టోటల్ తెలుసుకోవాలి అంతే.
హ్మ్.
ఎందుకంటే రైతు, నేను రైతు, ఎదుటి రైతు నష్టపోతే నాకు బాధ అనిపిస్తుంది కదా.
ఆ! హ్మ్.
అందుకోసమే వాళ్ళకు డైరెక్ట్ మొత్తం ఇన్ఫర్మేషన్ టోటల్ ఉంటేనే వేయాలి అట్లా.
హ్మ్.
లేకుంటే రైతు నష్టపోతే మన దేశం నష్టపోతుంది అట్లా. ఆ విధంగా అందుకోసమే ఏ రైతు కూడా నష్టపోద్దని నా ఉద్దేశం అట్లా.
చాలా సంతోషం రాజశేఖర్, మంచి సూచన చేసిండ్రు తోటి రైతులకు. ఎందుకంటే మీరు కూడా సాటి రైతుగా ఎదుటి రైతు నష్టపోవద్దు అన్న ఆశతో మంచి సూచన చేసిండ్రు. సరే, ఎవరైనా రైతులు సంపూర్ణ అవగాహనతో సాగులోకి దిగి మంచి దిగుబడులు సాధించాలి. అట్లాగే ఇప్పుడు మీరు సాగు చేస్తున్న గత 3 సంవత్సరాల నుంచి మిర్చి, మరి ఈ ఏడు కూడా దిగ్విజయంగా మీ పంట ఉత్పత్తులు పెరిగి మంచి దిగుబడులు సాధించి మీరు అనుకున్న మేరకు ఆదాయం పొందాలని ఆశిస్తూ మీ ఈ మిర్చి సాగుకు సంబంధించిన అనుభవాల్ని మాతో ఇలా మా శ్రోతలతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
ఇప్పటిదాకా మీరు రైతు అంతరంగం శీర్షికన మిరప సాగు అనుభవాలను గురించి నిర్మల్ జిల్లా ముధోల్ మండలం తరోడా గ్రామానికి చెందిన యువ రైతు బింగివార్ రాజశేఖర్తో ముచ్చటినరు. గీ ముచ్చట పెట్టింది కె లెనిన్. ఇంతటితో ఇయలటి kisan vani కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.